Guys, welcome to Souji small kitchen. అరిసెల్ని కొత్తగా చేసే వాళ్ళు కూడా మంచిగా పర్ఫెక్ట్‌గా మనకు అరిసెలు తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించే టేస్ట్‌గా తయారు చేసుకోవచ్చు అండి. చూస్తున్నారుగా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చాయో అరిసెలు అనేవి. ఇలా మంచిగా చేసుకున్న అరిసెల్ని ప్లేట్‌లో పెట్టుకొని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా! ఇక చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా! మరి అంత రుచికరమైన అరిసెలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కొత్తగా అరిసెలు చేసే వాళ్ళైతే అబ్బా! పాకం పట్టడం ఇబ్బందిగా అనిపిస్తుంది, అరిసెలు చేయడం మంచి రావట్లేదు, అరిసెలు అనేవి మనం నూనెలో వేయంగానే ఇచ్చుకొని పోతున్నాయి అని చెప్పి బాధపడుతుంటారు. అలా బాధపడాల్సిన అవసరం లేదండి. కొత్తగా అరిసెలు చేసడం నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే అండి, సింపుల్ టిప్స్ ఫాలో అయ్యి మంచిగా చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. సింపుల్ ప్రాసెస్లో అరిసెలు అనేవి చాలా టేస్ట్గా ఎలా తయారు చేయాలో చూసేద్దామా? అందుకోసం రేషన్ బియ్యాన్ని తీసుకొని మనం నైటే నానబెట్టుకోవాలండి. నేనైతే కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకొని వాటర్లో నైట్ నీట్గా క్లీన్ చేసుకొని అందులో ఫ్రెష్ వాటర్ వేసి నానబెట్టాను. చూస్తున్నారుగా, మనం ఎప్పుడైనా అరిసెలు చేయాలనుకున్నప్పుడు సన్న బియ్యం కంటే ఇలా లావు బియ్యంతోని మనం అరిసెలు చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా మంచి పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. సన్న బియ్యంతో చేస్తే అరిసెలు అనేవి అస్సలు మంచిగా రావండి. అందుకోసం మీ దగ్గర రేషన్ బియ్యం ఉంటే ఈ రేషన్ బియ్యంతోనే అరిసెలు కంపల్సరీ చేసుకోండి. ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత అందులో ఫ్రెష్ వాటర్ వేసి నైట్ మొత్తం కూడా నానబెట్టండి. వాటర్లో ఈ బియ్యం అనేది నైట్ మొత్తం నానిన తర్వాత మార్నింగ్ మళ్ళీ వాటర్లో మంచిగా క్లీన్ చేసుకోండి. ఆ వాటర్లో బియ్యాన్ని మొత్తం కూడా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని కూడా మొత్తం జల్లిబుట్లో వేసుకోవాలండి. మనం ఎప్పుడైనా అరిసెలు కొత్తగా చేసినప్పుడు ఎక్కువ బియ్యం నానబెట్టి చేసుకోవడం కంటే ఇలా తక్కువ బియ్యంతో మంచిగా అరిసెలు చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువగా తినాలనిపిస్తుంది. ఎప్పుడైనా అండి ఏవైనా కొన్ని చేసుకున్నప్పుడే చాలా రుచిగా ఉంటాయి. చాలా చేసుకున్నప్పుడు అయితే అబ్బా తినాలనిపించదు. కానీ మనం ఎప్పుడైతే కొన్ని చేసుకుంటామో ఎక్కువగా తినాలనిపిస్తుంది. అలా కొన్ని అరిసెలు చేసుకోవాలనుకున్నప్పుడు మంచిగా ఈ ప్రాసెస్లో చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతే టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఇలా జల్లిబుట్లో వేసుకున్న బియ్యాన్ని మంచిగా కాటన్ క్లాత్లో ఇలా ఆరబెట్టుకోండి. ఎప్పుడైనా అరిసెలు చేసుకునేటప్పుడు బియ్యం అనేది తడిగా ఉన్నప్పుడే మనం ఇలా మిక్సీ జార్లో వేసి పట్టుకోవాలండి. లేకపోతే మిల్లు దగ్గరికి వెళ్ళైనా మనం పట్టించుకోవాలి. కానీ పొడిగా అదే ఆరిపోయిన తర్వాత పట్టించుకోవద్దు. అరిసెల పిండి అనేది ఎప్పుడైనా మనకు తడి పిండితోనే అరిసెలు చేసుకుంటాం కాబట్టి తడిగా ఉన్నప్పుడే కొంచెం బియ్యం ఇలా మొత్తం కూడా మనం మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెం పిండిని మంచి మెత్తగా పట్టుకోవాలి. నేనైతే కొన్ని బియ్యమే తీసుకున్నాను కాబట్టి ఇలా మిక్సీ జార్లో వేసి పిండిని అనేది ఇలా మెత్తగా ఆడించుకుంటున్నాను. మీరైతే ఎక్కువ బియ్యం నానబెట్టుకుంటే మిక్సీ జార్లో కంటే మంచిగా మిల్లు దగ్గరికి వెళ్ళి పిండి పట్టించుకొచ్చుకోవడం, అదేనండి అరిసెల పిండి పట్టించుకోవడం మేలండి. ఎందుకంటే చాలా టైం పడుతుంది కదా మిక్సీ జార్లో ఇలా ఆడుకోవాలంటే. పిండి మొత్తం కూడా మిక్సీ జార్లో ఇలా రుబ్బుకొని మళ్ళీ ఇలా జల్లించుకోవడం పెద్ద ప్రాసెస్ అవుతుంది. అలా మీరు ఎక్కువ బియ్యం నానబెట్టారనుకోండి, ఒక నాలుగైదు కేజీల బియ్యంతో మీరు అరిసెలు చేసుకున్నారనుకోండి, ఆ నాలుగైదు కేజీల బియ్యాన్ని మిక్సీ జార్లో ఆడించుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి పిండి మిల్లు దగ్గరికి వెళ్ళి మంచిగా ఇలా అరిసెల పిండి పట్టించుకొచ్చుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేనైతే కేజీ బియ్యాన్ని తీసుకున్నాను కాబట్టి ఇలా మిక్సీ జార్లో పిండినంతా కూడా రుబ్బుకొని ఇప్పుడు జల్లెల్లో మంచి పిండి అంతా కూడా మెత్తగా ఇలా మొత్తం జల్లించుకున్న తర్వాత ఆ పిండిని అంతా తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు బెల్లం మనం కేజీ బియ్యానికి హాఫ్ కేజీ బెల్లం కంపల్సరీ వేసుకోవాలండి. కొలత ప్రకారం చెప్తున్నానండి, మీరు కొత్తగా అరిసెలు చేసేవాళ్ళు ఈ కొలత ప్రకారం చేసుకోండి, మంచి పర్ఫెక్ట్గా వస్తుంది. అది కూడా అరిసెల బెల్లం తీసుకోండి. మనం మామూలుగా రోజు వాడుకునే బెల్లం కాకుండా అరిసెల బెల్లం వాడుకుంటే అరిసెలు అనేవి మంచి పర్ఫెక్ట్గా వస్తాయి.
అరిసెల బెల్లం అయితేనేమో జిగురుగా ఉంటది. మనం మామూలుగా రెగ్యులర్‌గా ఇంట్లో వాడుకునే బెల్లం అయితేనే జిగురు ఉండదండి. అందుకోసమే అరిసెల బెల్లం హాఫ్ కేజీ తీసుకొని అందులో చిన్న గ్లాస్ వాటర్ వేసి ఇలా మనం గ్యాస్ మీద పెట్టుకొని ఈ బెల్లాన్ని మొత్తం కూడా కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కూడా కరిగిపోతే మనకు పాకం అనేది మంచిగా వస్తదన్నమాట. ఎక్కువ వాటర్ మాత్రం వేయకండి. మనం అర కేజీ బెల్లం తీసుకుంటే చిన్న గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతది. ఇలా మొత్తం కూడా మంచి బెల్లం పాకం అనేది మంచిగా రెడీ అయిపోయినప్పుడు మనం పక్కకు ప్లేట్‌లో ఒక కొన్ని వాటర్ వేసుకొని మనం పాకం చే చేసుకోవడానికి పెట్టుకోవాలి. ఇలా ప్లేట్‌లో మనం వాటర్ వేసుకున్న తర్వాత ఈ పాకాన్ని మనకు పాకం వచ్చిందో రాదో తెలుసుకోవడానికి ఆ పాకం అనేది కొంచెం చిక్కగా అవుతున్నప్పుడే మనం ఇలా గరిటెతోని ఆ పాకాన్ని తీసుకొని ఆ ప్లేట్‌లో వేసుకున్నాం అనుకోండి, మనకు పాకం వచ్చిందో రాలేదో ఈజీగా తెలిసిపోతది. చూస్తున్నారుగా, ఆ వాటర్‌లోని ప్లేట్‌లో మనం ఈ పాకాన్ని వేసినప్పుడు ఆ పాకం అనేది ఇలా ముద్దగా రావాలి. ముద్దగా వస్తేనే మనకు పాకం అనేది మంచిగా పర్ఫెక్ట్‌గా వచ్చినట్టు. కానీ ఇంకా కొంచెం టైం పడుతుందండి. ఎందుకంటే మరీ లేత పాకంతో చేసుకున్నా కానీ అరిసెలు మంచిగా రావు. మరీ ముదురు పాకంతో చేసినా కానీ అరిసెలు మంచిగా రావు. అందుకోసమే పక్కగా మనం పాకం అనేది మంచిగా పట్టుకోవాలి. అలా పాకం మంచిగా పర్ఫెక్ట్‌గా వస్తేనే మన అరిసెలు కూడా పర్ఫెక్ట్‌గా వస్తాయి. మెయిన్ అరిసెలకు పాకమేనండి మెయిన్. మనం గనక పాకాన్ని చెక్ చేసుకోవడంలో కొంచెం లేట్ చేసినా కానీ అరిసెలు అనేవి ఖరాబ్ అయినట్టేనండి. అందుకోసమే కంపల్సరీ ప్లేట్‌లో వాటర్ వేసుకొని పక్కన పెట్టుకొని మనం గడి గడికి ఇలా మనం ఆ వాటర్‌లోనే ఈ పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. పాకం అనేది మంచి పర్ఫెక్ట్‌గా వచ్చిందండి. చూస్తారుగా, ఇలా ముద్దలాగా పాకం ఎమ్మటే వాటర్‌లో వేయగానే అయ్యింది. అలా వచ్చిందంటే పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పాకం రెడీ కాగానే ఎమ్మటే దించుకోవాలండి గిన్నెని. మనం గ్యాస్ మీద పెట్టుకోవడం కంటే కింద దించుకొని అందులో పిండి వేసుకుంటే మంచిగా ఈజీగా అయిపోతది. పాకం కింద దించిన తర్వాత దాంట్లో ఏలక్కాయలు కచ్చపచ్చగా దంచి వేసుకోండి. లేకపోతే ఏలక్కాయ పౌడర్ ఉంటే అదేనండి ఇలాచి పౌడర్ ఉన్నా కానీ వేసుకోండి. అలాగే కొంచెం నెయ్యి వేసుకొని ఆ పాకాన్ని మొత్తం మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న మనం తడి పిండి ఉంది కదండి, అరిసెల పిండి, అరిసెల పిండిని అంతా కూడా ఈ పాకంలో వేసి మంచిగా కలుపుతూనే ఉండాలి. ఉండలు కట్టకుండా మనకు మంచిగా ఇలా ఒకరు కలుపుతుండాలి, ఒకరు పిండి వేస్తుండాలి. అరిసెలు చేయాలంటే కంపల్సరీ ఇద్దరు మనుషులు ఉండాలండి. ఎందుకంటే ఒక్కలే పిండి వేసి ఒక్కలే కలపాలంటే మనకు పాకం అనేది గట్టిగా అయిపోతది, లేకపోతే ముద్దలాగా ఉండలాగా అయిపోతది. అలా కాకుండా ఒకరు కలుపుతుంటే ఒకరు పిండి వేస్తున్నారనుకోండి, మనం ఈజీగా తొందర తొందర కలుపుతాం కాబట్టి మనకు మన పాకంలో మన పిండి అంతా కూడా ఉండలు కట్టకుండా మంచిగా కలిసిపోతదనమాట. ఎప్పుడైనా మన పిండి అనేది అరిసెల పిండి మంచిగా కలుపుకుంటే మనకు ఉండలు లేకుండా మంచిగా కలిసిపోయి మనకు అరిసెలు కూడా మంచి పర్ఫెక్ట్‌గా వస్తాయి. మెయిన్ ప్రాసెస్ అంటే మనం పాకంలో పిండి వేసేటప్పుడు మంచిగా వేసుకోవాలి. అలాగే పాకం పట్టుకునేటప్పుడు మంచిగా పట్టుకోవాలండి. అరిసెలు చేయాలంటే మెయిన్ పాకమేనండి. పాకం మనం పర్ఫెక్ట్‌గా పట్టామనుకోండి మన అరిసెలు కూడా పర్ఫెక్ట్‌గా వచ్చినట్టే. మీరు ఎప్పుడైనా సరే అండి అరిసెలు చేయాలనుకున్నప్పుడు తడిపిండి అనేది కొంచెం ఎక్కువనే పెట్టుకోవాలండి. అంటే మీరు హాఫ్ కేజీ బెల్లానికి కేజీ మనం బియ్యం నానబెట్టాం కదా, మీరు కొంచెం బియ్యం అనేది ఎక్కువ నానబెట్టుకున్నారనుకోండి తడిపిండి ఎక్కువనే వస్తది. ఎందుకంటే పాకంలో ఒక్కొక్కసారి పిండి ఎక్కువగా పడుతుంది, ఒక్కొక్కసారి తక్కువగా పడుతుంది, చెప్పలేం కదా. ఎందుకంటే తడిపిండి కాబట్టి చెప్పలేము. అందుకోసమే మీరు కొంచెం పిండి ఎక్కువ పెట్టుకున్నారనుకోండి, మనకు అందులో పట్టిన వాటికి పిండి వేసుకొని ఇప్పుడు కొంచెం మిగిలిన పిండిని మనం వేరే దానికి ఏ దానికైనా వాడుకోవచ్చు అండి. అంటే సకినాలు ఇలాంటివి ఏమైనా చేసుకోవచ్చు ఆ పిండితోని, తడి పిండితోని ఏదైనా చేసుకోవచ్చు అండి. ఇలా పిండి అనేది మంచి గట్టిగా అయ్యేంత వరకు మనం అందులో పాకంలో మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా ముద్దలాగా పిండి అయిపోయిన తర్వాత మనం ఒక పేపర్ తీసుకొని దానికి మంచిగా ఆయిల్ అప్లై చేసుకోవాలండి.
ఆయిల్ అప్లై చేయడం వల్ల మనం అరిసె అనేది ఈ పేపర్ మీద ఒత్తినప్పుడు దానికి అతుక్కోకుండా మంచిగా వస్తదనమాట. ఇప్పుడు అరిసెల పిండిని మంచిగా ఇలా ముద్దలాగా చేసుకోండి. మన ముద్ద అనేది ఎంత మంచిగా పిసుక్కుంటే మన అరిసె అనేది అంత మంచిగా వస్తదనమాట. చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్‌గా వస్తుందో. ఆ పేపర్ మీద మనం అరిసెను అనేది మంచి రౌండ్‌గా ఒత్తుకోవాలి. చూస్తున్నారుగా మనం అరిసెను చేసేటప్పుడు మరీ పల్చగా చేయొద్దు, మరీ మందంగా చేయొద్దండి. మరీ పల్చగా చేసినా గానీ మనం ఆయిల్‌లో వేసేటప్పుడు ఇచ్చుకొని పోతాయి. మరీ మందంగా చేసినా గానీ లోపల పిండి పిండిగా ఉంటాయి. అందుకోసం మరీ పల్చగా చేయొద్దు, మరీ మందంగా చేయొద్దు. చూస్తున్నారుగా ఇలా చేసుకుంటే సరిపోతది. ఇలా చేసుకున్న అరిసెని మంచిగా గ్యాస్ మీద వేడి వేడి నూనెలో ఇలా వేసుకోవాలి. మనం అరిసెలు చేసేటప్పుడే మనం గ్యాస్ మీద మూకుడు పెట్టి దాంట్లో ఆయిల్ వేసామనుకోండి, ఆ నూనె అనేది మంచిగా మసిలిపోతది. అప్పుడు మనం అరిసెలు చేసుకొని వేడి వేడి నూనెలో ఇలా మనం అరిసెలు వేసుకున్నాం అనుకోండి, మంచిగా ఎలా పొంగుతున్నాయో చూస్తున్నారా. దీంట్లో మనం ఏది కూడా యాడ్ చేయలేదండి. గోధుమ పిండి అలాంటిది ఏం వేయలేదు. అయినా కానీ అరిసె ఎంత మంచి పొంగుకుంటూ ఎంత బాగా వచ్చిందో. ఇలా మనం ఆయిల్‌లో అరిసె వేసిన తర్వాత ఒక సైడ్ మంచిగా కాలిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా మనం గంటెతోని మంచిగా తిప్పుకోవాలి. ఇలా అరిసె రెండు సైడ్లు మంచిగా కాలిపోయిన తర్వాత జల్లిగంటతోని తీసుకొని మనం ఒక చెంబుతోని ఇలా ఆయిల్ అంతా కూడా ఒత్తుకోవాలండి. అంటే మీ దగ్గర అరిసెలు ఒత్తుకునే గ ఏదైనా పీట ఉంటే మాత్రం దాని మీద పెట్టి ఒత్తుకోవచ్చు. నా దగ్గర పీట లేదని చెప్పి నేనైతే ప్లేట్‌లోనే ఇలా జల్లిగంట మీద అరిసె పెట్టుకొని మనం చెంబుతోని ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఒత్తుతున్నాను. అరిసెలు చేసినప్పుడు మాత్రం ఇలా ఒకళ్ళు మంచిగా కాలుస్తుంటూ తీస్తూనే ఉండాలి, ఒకళ్ళు ఒత్తుతూనే ఉండాలి, ఒకళ్ళు ఇలా మనం చేసుకొని వేస్తూనే ఉండాలండి. ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటేనే అరిసెలు అనేవి ఫాస్ట్‌గా అయిపోతాయి. ఇలా అరిసెలన్నిటిని కూడా సేమ్ ప్రాసెస్‌లో చేసుకోవాలండి. ఒకళ్ళు అరిసెలు అనేవి ఇలా ఆయిల్‌లో వేస్తుంటే ఒకళ్ళు తీసి ఇలా ఆయిల్ అంతా కూడా ఇలా చెంబుతోని ఇలా ఒత్తుతూనే ఉండాలి. అంటే మీ దగ్గర అరిసెల్ని ఒత్తే ఏదైనా పీట ఉంటే దాంతోనైనా ఒత్తాలి. ఇలా ఒత్తడం వల్ల దాంట్లో నూనె మొత్తం కూడా బయటకు వచ్చేస్తది. మనం ఎంత గట్టిగా ఒత్తితే దాంట్లో ఉన్న నూనె అంత బయటకు వచ్చేస్తదండి. ఇలా చెంబుతోని ఒత్తుతుంటే దాంట్లో నూనె అంతా కూడా ఎంత బయటకు వచ్చేసిందో చూస్తున్నారుగా. ఇలా ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసిన తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ కానీ లేకపోతే పేపర్ కానీ వేసుకొని దాని మీద ఈ అరిసెలన్నీ కూడా ఒక్కొక్కటి ఇలా విడిగా పెట్టుకొని మనం ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల దాంట్లో నూనె అంతా కూడా ఆ పేపర్ అబ్జర్వ్ చేస్తది, లేకపోతే ఆ కాటన్ క్లాత్ అన్న అబ్జర్వ్ చేస్తది. నేనైతే కాటన్ క్లాత్ మీద ఇలా మనం న్యూస్ పేపర్ వేసి దానిపైన ఒక్కొక్క అరిసెని వేసి ఆరబెట్టాను. చూస్తున్నారుగా ఇలా మనం చేసుకున్న అరిసెలన్నీ కూడా ఇలా పేపర్ మీద ఆరబెట్టడం వల్ల దాంట్లోనున్న ఆయిల్ అంతా కూడా ఆ పేపర్ అనేది పీల్చేస్తదండి. చూస్తారుగా ఆ పేపర్ మొత్తం కూడా ఎలా తడి తడిగా అయిపోయిందో. దాంట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా, అదేనండి అరిసెల్లో ఉన్న ఆయిల్ అంతా కూడా ఆ పేపర్ అనేది అబ్జర్వ్ చేస్తది. ఇలా అరిసెలన్నీ కూడా బాగా ఆరిపోయిన తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మాత్రం అరిసెలను అస్సలు స్టోర్ చేసుకోవద్దండి. బాగా చల్లారిన తర్వాత దాంట్లోని ఆయిల్ అంతా కూడా వెళ్ళిపోయిన తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా పాడవు. ఇలా చేసుకున్న అరిసెల్ని రుచి చూడాలనుకుంటే ఒక్క అరిసెని ప్లేట్లో పెట్టుకొని తిని చూడండి. ఒక్క అరిసెతోనే మీరు ఆగరండి, నాలుగైదు అరిసెలైనా తినేస్తారు. ఎందుకంటే అంత రుచిగా ఉంటాయన్నమాట. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత టేస్ట్‌గా ఉంటాయి. చూస్తున్నారుగా ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చాయో. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కాబట్టి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.